Power star Pawan Kalyan గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక ప్రభంజనం. ఆయన సృష్టించింది అంతా ఇంతా కాదు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా గెలవడం మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా, అందులోనూ ఆయనే కొన్ని శాఖలను ఏరి కోరి అడిగి మరీ తీసుకున్నారట. అందులోనూ ఒక శాఖకైతే ఒక మహిళ అడిగిందని చెప్పి ఆవిడ కోరికను తీర్చడానికి ఆయన ఎంత దూరం వెళ్లారు అంటే పట్టుబట్టి మరీ తనకి ఆ శాఖ కావాలని అడిగి తీసుకోవడం జరిగిందట. ఆంధ్రప్రదేశ్ ఉపరాష్ట్ర మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయడం మాత్రమే కాకుండా 7 కీలక బాధ్యతలను ఆయన చేపట్టారు. తాగునీటి సరఫరా, అటవీ శాఖ, గ్రామ పంచాయతీ, పురపాలక మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగాలని ఆయనే దగ్గరుండి పరీక్షిస్తున్నట్టు, పర్యవేక్షిస్తున్నట్లుగా తెలుస్తోంది. అందులోనూ 7 కీలక విభాగాలని ఆయన చూసుకుంటూ ఉంటే మరీ ముఖ్యంగా ఒక విభాగాన్ని అయితే పట్టుబట్టి అడిగి మరీ తీసుకున్నారట. ఆ వివరాల్లోకి వెళ్తే అదే తాగునీటి సరఫరా. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి అడుగుపెట్టి జనసేన పార్టీని స్థాపించి 2 సార్లు ఓటమికి పాలు అయిన తర్వాత ఆయన చేసిన కష్టం, ఆయన పడ్డ శ్రమ అంతా ఇంత కాదు. 10 ఏళ్ల పాటు ఊరూరా, గ్రామం గ్రామం, పల్లె పల్లె ప్రతి వ్యక్తిలో కలిసిపోయి మమేకమైపోయి వాళ్ళ కష్ట నష్టాలను అడిగి తెలుసుకొని అనుభవిస్తూ వాళ్ళ మనిషిగా ఆయన మెదిలిన విధానం అందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలోనే కొన్నాళ్ల క్రితం ఆయన అరకు వ్యాలీ వెళ్ళడం జరిగిందట. అక్కడి గ్రామస్తుల పరిస్థితులను అడిగి తెలుసుకున్న నేపథ్యంలో అక్కడి వాళ్ళు ఏమీ అడగలేదట. కొంతమంది ఆడవాళ్లు ఆయన వెళ్తున్న కారుకు అడ్డంగా కొన్ని బిందెలు పెట్టి ఆపేసి ఆయనకి దగ్గర ఎలాంటి నీళ్లు తాగుతున్నారో చూడండి అంటూ పురుగులు మట్టి కలిసిన నీటిని ఆయనకి చూపించారట. పైగా అందులో ఒక పెద్దావిడ ఆయన ముందుకు వచ్చి, బాబు మీరు మాకు ఏమీ చేయొద్దు, తాగడానికి గుక్కెడు మంచినీళ్లు, శుభ్రమైన మంచినీటిని మాకు అందించండి, అంతకంటే మాకు ఏమీ వద్దు అని అన్నారట. దాంతో పవన్ కళ్యాణ్ గారి గుండె చెరువైపోయినట్లు అనిపించిందట. వెంటనే ఆయన పెట్టిన ఓ పార్టీ మీటింగ్లో ఈ రోజుల్లో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత అవి కావాలి ఇవి కావాలి అని అడుగుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ డబ్బులో మునిగి తేలుతూ ఉంటారు. అలాంటిది ఆ ఊర్లో ప్రజలు నన్ను ఏమడిగారో తెలుసా? మాకు ఆ పథకాలు ఈ పథకాలు అని అడగలేదు. కేవలం తాగడానికి గుక్కెడు మంచినీళ్ళు ఇప్పించండి చాలు, మేము పురుగులు మట్టి కలిసిన నీటిని తాగుతున్నాము, మా ఆరోగ్యాలు పాడవుతున్నాయి అన్నారు. అప్పుడే నాకు అనిపించింది, నేను గనక రాజకీయాల్లో రాణించి గెలిస్తే తప్పకుండా వాళ్ళందరి కన్నీటి కష్టాలని, ముఖ్యంగా మంచినీటి కష్టాలను తీర్చాలని నిర్ణయించుకున్నాను అని అన్నారట. దానికి తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక మాటిస్తే ఎంత దూరమైనా వెళ్తారన్న సంగతి మనందరికీ తెలుసు. ఆయన చెప్పినట్లుగానే ఎప్పుడైతే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో అప్పుడు ఆయన పట్టుబట్టి అడిగిన శాఖ మంచినీటి సరఫరా. అదండి, అలా ఆ ఒక్క ఆడ మనిషికి ఇచ్చిన మాట కోసం పవన్ కళ్యాణ్ గారు అంత దూరం వెళ్ళిపోయారు.
ఏ శాఖ ఇచ్చినా ఇవ్వకపోయినా నీటి సరఫరా శాఖ తనకి కావాలని పట్టుబట్టి అడిగి మరీ తీసుకున్నారు. సాధారణంగా రాజకీయ నాయకులు ఇప్పుడు ఉన్న రాజకీయ భారతదేశ పరిస్థితులను చూసుకున్నట్లయితే ఎన్నికల్లో గెలవడం కోసం ఎన్నో ప్రమాణాలు ఉంటాయి. ఎన్ని నిలబెట్టుకుంటారో ఏమో మనకు తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఒక్కసారి మాటిస్తే ఎంత దూరమైనా వెళ్ళిపోతాను అని ఆయన సినిమాల్లో డైలాగ్ మాదిరిగానే జనం కోసం ఉంటాను, జనంతోనే ఉంటాను అన్నట్లుగా అంతే నిక్కచ్చిగా ఆయన నీటి సరఫరా శాఖని అడిగి మరీ తీరుసుకొని ఆ ఊరి గ్రామస్తుల నీటి కొరతని తీరుస్తున్నారు. అదండి. అలా లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ గారు ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కీలక పదవి బాధ్యతలను చేపడుతున్న ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి రాజకీయ యాత్ర గురించి లేటెస్ట్గా ఇప్పుడు కొన్ని వీడియోలు వైరల్ అవుతున్న నేపథ్యంలోనే లేటెస్ట్గా ఇంకొకసారి ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఆయన ఒక్క ఆడమనిషికి ఇచ్చిన మాట కోసం ఎంత దూరం అయితే వెళ్లారో తెలుసా? అందరూ నువ్వు దేవుడివయ్యా సామి అని మొక్కుతున్న నేపథ్యం అంటూ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్న నేపథ్యం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.